భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు బౌలింగ్లోనూ బ్యాటింగ్లోనూ అదరగొట్టేస్తోంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే రెండో ఇన్నింగ్స్ ప్రారంభమైన కొద్దిసేపటికే భారత జట్టుదే ఈ మ్యాచ్ అన్నట్టుగా పూర్తిగా పట్టు బిగించింది. దీనికి గల కారణం యశస్వి జైస్వాల్ అలాగే శుభ్మన్ గిల్ అదిరిపోయే సెంచరీలతో కదం తొక్కటం. అయితే ఇక యశస్వి మంచి సెంచరీ సాధించి సెహ్వాగ్ క్లబ్లో చేరిపోయాడు కొన్ని రికార్డుల విషయంలో. దీనిపైన యశస్వి గురించి సెహ్వాగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, జైస్వాల్ బ్యాక్ టు బ్యాక్ సెంచరీలు సాధించాడు. స్పిన్నర్లను ఏ రకంగా బాదాలో అతనే చితక్కొట్టాడు. ధనాధన్ ఇన్నింగ్స్ ఆడుతున్నాడు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే సిరాజ్, కుల్దీప్ గొప్పగా ఆడారు. జట్టులో 10 మంది మాత్రమే ఉన్నప్పటికీ అద్భుతమైన పోరాట పటిమను చూపించాడు అంటూ సెహ్వాగ్ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ, భారత జట్టులో అతి తక్కువ మందికి మాత్రమే కొన్ని కొన్ని గొప్ప అవకాశాలు వస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా చిన్న వయసులో ఉన్నప్పుడు క్రీజులో ఎలా నిలదొక్కుకోవాలి, దిగ్గజ టీం అయిన ఇంగ్లాండ్ని ఎలా ఎదుర్కోవాలి అనే విషయంపై కొత్త ఆటగాళ్ళకి, ముఖ్యంగా యువకులకి ఎంతో కంగారు ఉంటుంది. కానీ యశస్విలో అటువంటి కంగారు ఏమీ లేదు. పైగా తన మెచ్యూరిటీ లెవెల్స్ చూస్తున్నా, తన షాట్ సెలెక్షన్ చూస్తున్నా నాకు భలే ముచ్చటేసింది. అతనిలాగా నేను ఎందుకు ఆడలేకపోయానా అన్న బాధ కూడా వేసింది అంటూ సూర్యకుమార్ యాదవ్ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత సచిన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, యశస్వి సెంచరీ చేయటం నిజంగా భారత్కు చాలా బాగా కలిసి వచ్చే విషయం. అయితే ఎన్నో సందర్భాలలో భారత జట్టు గాయాల పాలైన ఆటగాళ్లను రీప్లేస్ చేసుకుంటూ ముందడుగు వేస్తూనే విజయాలు సాధించింది. భారత జట్టు మొత్తం యువ ఆటగాళ్లదే హవా అని చెప్పటానికి శుభ్మన్ గిల్, యశస్విని చూస్తే సరిపోతుంది అంటూ వ్యాఖ్యానించాడు. వీళ్ళందరినీ ముందుకు నడిపిస్తున్న రోహిత్ శర్మ ఇంకా గొప్ప సారథిగా ఉన్నాడు అని నాకు అర్థమవుతుంది అంటూ వ్యాఖ్యానించాడు.